హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను టూ త్రీ డేస్ అవుతుంది కదా అసలు వీడియోని తీయలేదు. దానికి రీజన్ ఏంటంటే నా హెల్త్ బాగా కొంచెం డౌన్ అయిందనమాట. సో నేనేమో హాస్పిటల్కి ఈరోజు సండే కదా, సాటర్డే నిన్న నిన్న అదే సాటర్డే రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే ఫీవర్ ఫుల్గా వస్తుంది. మళ్ళీ కిడ్నీ ఇన్ఫెక్షన్ అయితే ఫీవర్ వస్తుందంటండి. నా ఫేస్ చూస్తే మీకు అర్థం అవుతుంటుంది, ఫీవర్ ఏమో ఫుల్గా వచ్చింది. అంటే సిలైన్ బాటిళ్ళు నిన్న అదే సారీ సాటర్డే రోజు ఒకటి ఎక్కించారు. యాక్చువల్గా రెండు ఎక్కించాలి. సిలైన్ బాటిల్ చిన్నవి రెండు ఎక్కించారనమాట. ఈవినింగ్ అండ్ మార్నింగ్ రెండు పూటలు ఎక్కించాలి. నాకు తెలియక మేమేమో ఒక్క పూటే ఎక్కించామన్నమాట సాటర్డే రోజు. సండే ఏమైందంటే ఫుల్గా ఫీవర్, అసలు ఫీవర్ అంటే ఫీవర్ ఇలాగలా కాదు, ఒళ్ళు ఎలా కాదు అంటే మనం అట్లేస్తాం పెనం మీద చెయ్యేస్తే ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉండాలండి. అంత ఒళ్ళు కాలిపోయింది. తర్వాత ఏమో నర్సుకి పిలిచి మేమేమో కను అంటే కనుక్కుంటే అప్పుడు చెప్పారు ఏంటంటే రెండు పూటలు ఇవ్వాలి అనేసి. సో సండే రోజు అంటే నిన్న, ఇది నేను సోమవారం అప్లోడ్ చేస్తాను వీడియో. నిన్న నాకేమో సిలైన్లు ఎక్కించారు, మార్నింగ్ ఎక్కించారు, ఈవినింగ్ ఎక్కించారు. మళ్ళీ మార్నింగ్ ఏమో నాకు జ్వరం ఫుల్గా ఎక్కువ ఉంది కదా, జ్వరం తగ్గాలనేసి నాకు సిలైన్ అంటే జ్వరంకు కూడా ఒక సిలైన్ ఎక్కించారు, నార్మల్గా ఇన్ఫెక్షన్ పోవడానికి కూడా ఒక సిలైన్ ఎక్కించారనమాట. ఇదిగోండి ఇంకా క్యాన్యులా చేతికే ఉంది, ఎందుకంటే సోమవారం కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటలు ఎక్కిస్తారనమాట. అసలు మాట్లాడలేకపోతున్నాను, అంత నీరసంగా ఉంది. ఎంత అంటే చాలా నీరసంగా ఉండాలండి అసలు. అంటే ఇప్పుడు ఈ వీడియో పెట్టినా దీనికి కూడా కామెంట్ చేస్తారు. చేసుకునే ఎదవలకి నేనేమి ఇచ్చేయలేను, కానీ కామెంట్ చేసుకుంటే చేసుకోండి, చావండి ఎలా కామెంట్ చేసుకున్నా కూడాను. అంటే సారీ, బ్యాడ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకే చెప్తున్నాను. ఎందుకంటే దీనికి ఏ ఏమని కామెంట్ పెడతారంటే, నేను ముందే మీకు ఐడియా ఇచ్చేస్తాను, అదే మీరు వెళ్ళి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు అలానే చేస్తారు కాబట్టి నాకు తెలుసు. వాడి మీద ఏడుస్తున్నావు కదా అందుకే నీకు ఇప్పుడు ఇలా ఇలా అవుతుంది, ఇంకా అనుభవిస్తున్నావు చాలదా, ఇంకా అనుభవిస్తావు ఏంటి, త్వరలోనే చేస్తావు, ఇవన్నీ కామెంట్ చేస్తున్నారు చేస్తారనమాట. చేసుకోండి, నాకేం పోయింది. అదండి నా హెల్త్ అప్డేట్ మీకు ఇవ్వాలి అనేసి. ఎందుకంటే రోజు రోజుకి రోజు రోజుకి చాలా అంటే చాలా డౌన్ అవుతున్నది హెల్త్. మీకు నా ఫేస్ చూస్తే అర్థం అవుతుంటుంది.
ఫేస్ చూస్తే అర్థమవుతుంటుంది నేను ఎంత డౌన్ అయ్యాను అనేది. అసలు ఫీవర్ అయితే నిజంగా నేను ఏమైపోతుందో అని ఒక భయం వేసింది. దేవుడి దయ వల్ల సిలైన్ గట్ట ఎక్కించిన తర్వాత కొంచెం బాగుంది. ఇంకోటి ఇప్పుడు మన కిట్టుగాడి కోసం అసలు నేను వీడియో చేయలేదు కదండి, ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు. ఫస్ట్ నేను బాగుంటే కదా నేను ఆడి మీద వీడియో చేయగలను, నేను బాగోకపోతే నేను ఆడి మీద. నిన్న నేను హాస్పిటల్ నుంచి రాగానే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మరి నాకు అవ్వలేదు, ఎందుకంటే చాలా నీరసంగా ఉండాలి, నాకు అవ్వలేదు. అంటే సెకండ్న ఆపరేషన్ అనుకున్నాం కదండి, అంటే నాకు టూ వీక్స్ ఎయిట్ ఎయిటీన్త్న నాకు స్టంట్ వేశారు. సెకండ్న సెప్టెంబర్ కదా, అక్టోబర్ అక్టోబర్ సెకండ్న టూ వీక్స్ అవుతుంది అనమాట. కానీ అక్టోబర్లోనే అమావాస్య కదా, అందుకనే చేయించుకోకూడదు అనేసి మేము చేయించుకోవట్లేదండి, అమావాస్య పడుతుంది అనేసి. సో ఫోర్త్న ఆపరేషను, ఆపరేషన్ అనగానే ఫోర్త్న వెళ్ళి టూ డేస్ అక్కడ ఉండి మళ్ళీ ఫిఫ్త్న అలాగా ఫిఫ్త్ ఆర్ సిక్స్త్లో ఆపరేషన్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఎంత తొందరగా అయిపోతే అంత మంచిది అనుకుంటున్నాను. ఇక ఈ వీడియోలోనే కలిపి మీకు చెప్పేస్తున్నాను ఆ కిట్టుకడి కోసం. చూసారా వాడు ఎన్ని వెధవేషాలు వేసాడో. హాస్పిటల్లో ఒక్క వీడియో కూడా పెట్టలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు కామెంట్ బాక్స్ కూడా అంటే ఆఫ్ చేసి ఉంచుకున్నాడు ముష్టేద. ఇంకా కర్రీ ముండ ఏమంటుంది ఏమని దాని ప్లాన్ చూసారండి. ఆ పిల్లడికి చెయ్యి తగిలింది, చెయ్యి కొంచెం వాసిపోయింది అనేసి అంటే అది అసలు కింద కూర్చొని చున్నీ కప్పేస్తుంది ఆ చెయ్యి మీద. అంటే మీరు చూసుంటారు, ఇది కొంచెం లేట్గా పెడుతున్నాను వీడియో, మీరు చూసుంటారు. చున్నీ కప్పేస్తుంది, చున్నీ కప్పేసి దెబ్బ తగిలింది ఆ చెయ్యి అసలు అలా అంటే పట్టించుకుంటుంది అనమాట. ఆ పిల్లడికి కథ కదపనివ్వకుండా ఇదంతా చేయనివ్వకుండా. బా ఏం తెలివితేటలండి ఆ కరిదే ఈయన పాడు చేస్తుందనేసి నాకు అనిపిస్తుంది నిజంగానే. అయితే ముందు బాగానే వీడియోలు గట్రా తీసుకుండేవాడు హ్యాపీగా, వంట వీడియోలు ఇవన్నీ తీసేవాడు. ఇప్పుడేమో ఈ కర్రీముండ ఉంది కదా, ఆ కర్రీముండ ఇవన్నీ చేయిస్తుందని నేను అనుకుంటున్నాను. కానీ బా నిజంగా పిల్లల మీద ఎలా తీస్తారండి వీడియోస్, చిన్న పిల్లల మీద అసలు ఎంత రాంగ్గా. ఇంకొక ఛానల్ ఉందండి, ఆవిడైతే మరీ ఘోరంగా పిల్లలకి ఇక్కడ కన్ను మీద ఏదో పెట్టేసి ఇక్కడంతా పిండి ముద్దలు పెట్టేసి రెడ్ కలర్ ఇలా పెట్టేసి కన్ను ఏమైంది కన్ను ఏమైంది అనేసి అంటది. మీకు ఆ ఛానల్ నేమ్ నేను చెప్తాను. ఆ కన్ను ఆ పిల్లల మీద చేస్తుంది ఆవిడ. అసలు కామెంట్ బాక్స్ ఎప్పుడూ ఆన్ చేయదు, ఎప్పుడు ఆఫ్లోనే ఉంటుంది. ఎందుకంటే పిచ్చి తిట్లు తిడతారు అందరూ పిల్లల మీద అలా చేస్తే ఎవరండి ఇష్టపడతారు పిల్లల మీద కానీ అలా చేశారంటే మాత్రం. అందుకు ఆవిడ కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి ఉంచుతుంది. ఈడు కూడా ఇప్పుడు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేస్తున్నాడు. మీకు అర్థమవుతుందో లేదో, నాకు మాట్లాడడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా కూడా వీడియో మీకోసం చెయ్యాలి కాబట్టి నేను చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నా హెల్త్ అప్డేట్ కూడా మీకు ఇవ్వాలి అనేసి ఇస్తున్నాను. ఇది ఉంది పొజిషను, ఇలా ఇలా ఉంది అనేసి.
ఇంకోటి ఏంటంటే వాడు మారండి, ఇంకా వాడి కోసం మనం మాట్లాడుకోవడం వేస్ట్ అనిపిస్తుంది నిజంగా. నేనైతే వీడియోలు తీయకుండా ఆపను, ఆ వీడియోలు కంపల్సరీ తీస్తూనే ఉంటాను. కానీ వాడు ఎంత దిగజారిపోయాడు అసలు, ఎంత ఆడికి నిజంగా ఆ చావు వస్తే మాత్రం భయంకరమైన చావు వస్తుంది. ఎందుకంటే డబ్బు కోసం అనేసి పిల్లలతో కూడాను ఎలాంటి ఎలాంటి పిల్లల మీద కూడా వీడియోస్ తీస్తున్నాడు. ఆడికి వాళ్ళు సొంత వాడు ఆడంగుడు కాబట్టేనే అలా చేస్తున్నాడు, తెలిసిందా? పిల్లలు వాడిది కాదు, వాడు ఎలా అయినా ఆడుకోవచ్చు. ఇప్పుడు ఆ పెళ్ళం వచ్చింది, పెళ్ళంతో కాసే అంటే కొన్ని రోజులు ఆడుకున్నాడు, తర్వాత పిల్లలు పాపం పుట్టారు, పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అంటున్నాడు కదా డెలివరీయో సో సోదే ఏదో అనేసి, అది కూడా దాంతో కూడా ఆడుకుంటాడు. వీడిది నేను బాగా గమనించింది ఏంటంటే కామెంట్ బాక్స్లోని ఏదైతే పెడుతున్నారో దానికి వీడు వీడియో తీసి పెడుతున్నాడండి. దాన్ని ఎందుకంటారా, కామెంట్ బాక్స్లోని మీ అన్న పెళ్ళి అయిపోద్ది, అన్న పెళ్ళి అయిపోద్ది అని అంటే ఈరోజు దానికి వాడు వీడియో పెట్టున్నాడు ఏమని, మా అన్న పెళ్ళి క్యాన్సిల్ అయ్యిందని. వీడియో ఎవరైనా ఓపెన్ చేసి చూస్తుంటే కొంతవరకు ఏమో ఎందుకు అన్న పెళ్ళి క్యాన్సిల్ అయింది, దేనివల్ల క్యాన్సిల్ అయింది, ఇవన్నీ మీకు నేను చెప్తాను అంటున్నాడు. లాస్ట్లో మాత్రం ఏదేమనుకున్నా అన్న పెళ్ళి మాత్రం క్యాన్సిల్ అవ్వదు, మేము అనుకునే డేట్కే అవుతుంది అని చెప్తున్నాడు. మళ్ళీ ఎంత నాటకాలు ఆడతాడంటే ముష్టి వెధవ. ఆడసలు వీడికి ముందుకెళ్తే ఇంక రోజులు బాగుండవేమో నాకు డౌటే. మరి ఇంకేం చెప్పలేము ఆడి కోసం. ఇలాంటి మనిషిని నేను ఇంతవరకు ఎక్కడ కూడా చూడలేదు అసలు నిజంగానే. ఎంత దరిద్రంగా ఉన్నాడంటే, ఎంత చీప్గా దిగజారిపోతున్నాడు. మళ్ళీ చాలామంది వాడి మట్టుకు వాడు వీడియోస్ చేసుకుంటున్నాడు కదా, నీకేం పోయింది అని. అందుకనేసి నేను కూడా రిప్లై ఎవ్వరికీ ఇవ్వలేదండి, ఎందుకంటే నాకు ఒంట్లో అసలు బాగాలేదు కదా. సో అందుకనేసి నేను రిప్లై ఇవ్వలేకపోయాను ఎవరికి కూడాను. అది సంగతి. వీడు ఇంకా ఎంత దిగజారిపోతాడో తెలియదు, కానీ ఆడెంత దిగజారినా కూడాను వాడు ఏది అయితే రాంగ్ అని వీడియోలు తీస్తున్నా. ఇప్పుడైతే అందరికీ ఇప్పుడు ఆ ఎప్పుడైతే పిల్ల అంటే పాప డిశ్చార్జ్ అయ్యింది దానికి ఎక్కువ వ్యూస్ రాలేదు, seven sorry sixty nine K అంత వచ్చిందండి దానికి వ్యూస్. వాడికి అర్థమైపోయింది ఇది ఫేక్, వాడు చేస్తుంది ఫేక్ అనేసి. ఇప్పుడు ఏం డ్రామా క్రియేట్ చేస్తాడో చూడాలి. ఇంకా రేపు ఎల్లుండి ఓ రెండు రోజులు వదులుతాడులేండి, రెండు రోజులు ఊరుకొని మళ్ళీ నెక్స్ట్ మూడో రోజు నుంచి స్టార్ట్ చేస్తాడు, ఏదో కొత్త డ్రామా ఏదో చేస్తాడు. ఇంకా ఎన్నని చేస్తాడు, ఒకటి ప్రెగ్నెన్సీ మీద, రెండు పిల్లల మీద, మూడు అలా అన్నీ పెళ్ళి మీద. ఇప్పుడు అలా అన్నీ పెళ్ళికి ఇంకా మేము అన్నీ రెడీ చేసుకోవాలి అవి ఇవి అంటాడు. అవునండి, అలా అన్నీ పెళ్ళికేను, అన్నయ్య పెళ్ళికి నెల రోజుల ముందే ఫేషియల్ చేసేస్తున్నాడు. ఈడు ఎంత తెలివైనడు చూడండి, ముష్టి నా కొడుకు అసలు. ఆడు ముఖం ఆడు చూస్తుంటే కాలిపోతుంది. ఆ కరిద ఈడికి తోడు గంతకు తగ్గ బొంత అంటారు చూడండి, ఈ కరిదయ్యి ఏంటి ఇద్దరికిద్దరు నువ్వు బాగా అసలు తయారయ్యారు ఎంత ఘోరంగా అంటే.
అది ఏం చెప్తుందో మరి అంత తెలియదు కానీ, ఇది ఇస్తుందో ఐడియాలు వీడికి వస్తుందో తెలియదు కానీ మొత్తానికి గొప్ప చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఇంకా ఏ స్టెప్స్ వేస్తారో చూడాలి. అయితే అన్న పెళ్ళి హడావిడి అని, షాపింగ్ అని, లేకపోతే షాపింగ్ లేకపోతే బంగారం అని. ఇప్పుడు మళ్ళీ ఈరోజు చెప్పున్నాడు చూసారా, మా అన్న మా వదినమ్మని సడన్గా తీసుకొచ్చి చూపిస్తాం, ఎంగేజ్మెంట్ వర్క్ కాదు, ఒక అకేషన్ ఉన్నది దానికి వస్తుంది, అప్పుడు మా వదినమ్మని చూపిస్తాము అనేసి. ఇదంతా ఫేక్ అసలు. ఏంటి ఇప్పుడు మళ్ళీ ఏదో ఒక కహాని చెప్తాడు, అది పక్కన పెట్టండి. కానీ ఒక చిన్న పాప కోసం చేశాడే, నాకు అది అస్సలు అంటే అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే చాలా చిన్న అమ్మాయి కదా, ఆ పాప ఏమో పడిపోయిందని ఎలా క్రియేట్ చేశాడు. పోనీ పోనీ పడిపోయింది అంటే ఆ పడిపోయింది అనేసి ఒక చిన్న వీడియో తీసి పెట్టచ్చు, అంతేగాని రెండు లక్షలు ఖర్చు అయింది, రెండు లక్షలు మేము పెట్టాము, ఇదంతా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు కదా. ఇప్పుడు ఏది అవ్వకుండా చిన్న దెబ్బ తగిలినందుకే నువ్వు ఎంత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో తీసుకుని వెళ్ళి పెట్టావరా నీకు కూతుర్ని. అసలు అంత నీకు ఒక రెండు రోజుల కోసమే రెండు లక్షలు అయిపోయింది అసలు. ఎంత ఇదైనా కూడాను ఎంత పిసరి స్క్రాచ్ కూడా రాలేదు ఆ పాపకి. అలాంటి పాపకి తీసుకొని వెళ్ళి ఆ ఉసురు అందరూ అంటే ఈ వీడి మీద ఏడిసిన ఏడుపు అదంతా ఆ పా పిల్లలకి తగలదా చెప్పండి? ఏమో ఆ పిల్లలు ఈ వీడియోలన్నీ చూసి ముందు ముందుకి వాళ్ళ నాన్నకి ఎంత అసహించుకుంటారో, ఎంత చేదరించుకుంటారో, మా తండ్రి మా మీద ఎలాంటి వీడియోలు చేసి పెట్టేవాడా అనేసి. దేవుడా, నిజంగా ఇలాంటి తండ్రులకి చెప్పు తీసి కొట్టాలి. చెప్పు తీసి కాదు కానీ చిరిపిన చెప్పుతోని అటు ఇటు రెండు బుగ్గలు వాగించేయాలి. అవునరా పనికి మళ్ళీ చెత్త నా కొడక, నీకు కొంచెమైనా మనస్సు అంటే కన్న కూతురు అనేసి మనస్తత్వమే లేదా నీకు? అంత మరీ దిగజారిపోతావా నువ్వు? అంటే అంత చిన్న పిల్ల మీద కూడా వీడియోస్ జస్ట్ ఒకటి రెండు వీడియోస్ కోసం ఎంత దిగజారిపోతావు. మళ్ళీ ఇది చూసారా, ఇన్ని వీడియోస్ ఆడు పెట్టినా కూడాను ఏదైతే డెలివరీది పెట్టాడో అదైతే కొంచెం ఫ్లాప్ అయింది. సారీ డెలివరీ అంటున్నాను, అయితే ఆ డిశ్చార్జ్ అయితే పెట్టాడో అది అదైతే ఫ్లాప్ అయింది. ఇంకొకటి పెట్టాడు కదా, పాప పడిపోయింది ఇదంతాను, మా బాధలు మీకేం తెలుసు, పాల డబ్బాల కోసం వచ్చి నేను ఒక వీడియో పెట్టాడు కదా, అది బాగానే వెళ్ళింది. ఏంటి వీడు నటిస్తున్న నటనకి ఎలాగా మనుషులు అంటే నమ్ముతున్నారు, వాడికి ఎలాగ అన్ని లైక్స్ వస్తున్నాయి, ఎలాగ అన్ని ఇది వస్తున్నాయి. ఇప్పుడు మేము కూడా ఏదైనా చెప్పొచ్చు. ఇప్పుడు నాకు ఇలాగా క్యాన్లో పెట్టారు, సరే ఏదో సీరియస్ అయింది, సీరియస్ అయ్యింది అంటే ఫీవర్ ఫుల్గా ఉండాలి కాబట్టి నాకు కొంచెం అది సీరియస్ అయ్యింది, ఎందుకంటే వామిటింగ్స్ ఇవన్నీ.
అది నేను కూడా అది నేను కూడా అది వేరే విధంగా పెట్టచ్చు, కానీ లేదే నేను పెట్టలేదు. ఆడు ఎలా పెడతాడా నాకు అదే అర్థం కావట్లే. సర్లేండి, వాడు ఎలా పెట్టినా వాడు పెద్ద నీచుడని అందరికీ అర్థమైంది. పిల్లల మీద కూడా వీడియోస్ చేస్తున్నాడంటే వాడు ఎంతకైనా దిగజారుతాడు. ఏంటి వాడు ఇద్దరు భార్యాభర్తలు ఉన్న వీడియోస్ కూడా పెట్టొచ్చు, ఆడు అలాంటి వాడే, తెలిసిందా? ఆడు అది ఆ ఖరీదైన ఈడు ఇద్దరు ఉన్న వీడియోస్ కూడా పెడతారు వాళ్ళు. అలా అలాంటి వాళ్ళు కాబట్టి అలానే చేస్తారు. ఎప్పుడైతే ఒక చిన్న పాప ఒక కూతురు కోసం ఆలోచించలేరు తల్లిదండ్రులు, అలాంటిది ఈ ఇంకెలాంటి వీడియోస్ పెట్టినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. ఎందుకంటే వీడు అంతకు దిగజారిపోయాడు, అంతకు దిగజారిపోయాడు, సర్వ నాశనం అయిపోతావురా నువ్వు, నిజంగా చెప్తున్నాను. ఎందుకురా చిన్న పిల్ల మీద ఆడుకుంటున్నావు? నీకు నీకు ఎంతమంది ట్రోల్స్ చేస్తున్నారంటే అందరికీ నీ మీద కోపం ఉన్నదనే అర్థం. కోపం మీన్స్ నువ్వు అన్నీ ఫేక్ వీడియోలు చేస్తున్నావు, ఫేక్ వీడియోలు చేస్తున్నావు, పిల్లల మీద ఫేక్ వీడియోస్ చేస్తున్నావు, పిల్లం మీద, మీ అన్న మీద, అందరి మీద ఫేక్ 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 వీడియోస్ చేస్తున్నావు. నీకు కొంచెమైనా సిగ్గు, లజ్జ, మానవ మర్యాద ఏమీ లేదా? డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతావా? డబ్బు కోసం ఇంకేమైనా పనులు చేసుకోరా, బోల్డ్ వస్తుంది నీకు. ఎంతకు దిగజారిపోతున్నావు అంటే ఇంకా పనులు బోల్డ్ ఉన్నాయి, అలా అవన్నీ చేసుకో. ఏంటి నీకు కర్రీముండ ఉంది కదా, ఆ కర్రీముండ అంతకీను ఏంటి ఇది ఐడియాలు ఇస్తుందో లేకపోతే ఆడిస్తాడో ఐడియాలో తెలియదు, కానీ మొత్తానికి ఆ కర్రీలంజి ఉందే అది అంతకీ చేస్తుంది అది. ఏంటి మీ అందరు కలిసి సావండి అసలు. మీ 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 ఇద్దరికి అంత ఆనిముత్యాలు లాంటి పిల్లలు పుట్టారే, వాళ్ళు ఏ పాపం చేసుకున్నారో కానీ నీ కడుపును పుట్టారు. అసలు పిల్లలు లేని వాళ్ళకి దేవుడు ఇచ్చుంటే చాలా ఆరాప అంటే ఏమంటారు ఆప్యాయంగా పెంచుకుందరు ఆడపిల్లలైనా కూడాను. ఇంతకు నీచానికి దిగజారుతారా చెత్త నా కొడకల్లారా, ముష్టి ముండా, కర్రీ ముండా. ఎంత దారుణం అసలు. చిన్న పిల్ల మీద వీడియోస్, అసలు చిన్న స్క్రాచ్ అయినా వచ్చిందా? అవునరా ముష్టి నా కొడక, చెత్త లంజా కొడక, అసలు నువ్వు సరే మేము నమ్మలేదు, హాస్పిటల్ది చూపించలేదు, సరే రిపోర్ట్స్ చూపించు. ఆ బ్యాగ్లో ఒకటి రెండు తగిలించుకొని దెంగేస్తారు ఇద్దరును. ఏంటి ఆ బ్యాగ్లో ఏదో పట్టుకొని ఏదో హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వచ్చేసినట్టు ఓ ఏం బిల్డప్లు ఇస్తారంటే ఇద్దరికిద్దరును. ఆ కరిమొండ ఈ పళ్ళు నా కొడుకు ఏ ఫైళ్ళు పట్టుకొని తిరిగేస్తున్నాము, బ్యాగులు పట్టుకొని తిరిగేస్తున్నావు అన్నట్టు తిరిగి తిరుగుతారు, కానీ ఏమీ ఉండదు. ఇప్పుడు కొత్తగా క్యారెక్టర్ దింపి దింపారండి బాబు, అమ్మాయి అక్క అని. ఆవిడి ఆవిడికి ఇంకో మళ్ళీ ఇంకా క్యారెక్టర్లు ఇచ్చున్నారు ఆవిడికి.
బా ఎంత దారుణంగా ఇదయ్యారంటే, ఇలాంటి వాడుగా నిజంగా నాకు మొగుడుగా కానీ నాకు అన్నదమ్ముడుగా కానీ ఉంటే మాత్రం ముందు చెదగొట్టిదును నేను. ఛీ, మరీ పిల్లల మీద ఎంత దారుణంకి పడతాడా అంటే దిగజారుతాడని నేను అనుకోలే. నిజంగా అయ్యి ఉంటుంది. నేనేమనుకున్నాను అంటే నిజంగా అయ్యి ఉంటుందేమో, ఏదో చిన్న స్క్రాచ్ గట్ట తల మీద ఏదైనా బొడిపోయి ఉంటుందేమో అనేసి. ఉయ్యాల్లో పడిపోయినందుకు దానికి ఒక మూడు వీడియోలు, మూడు నాలుగు వీడియోలు. జనాలకి బుద్ధి ఉండాలి కానీ మనం ఏం చెప్తాము అంటే, కొంతమంది కామెంట్ చేస్తుంటారనమాట, జనాలకి తిడుతున్నావు వాళ్ళు లేకపోతే నీకే నీకెక్కడి నుంచి వస్తుంది అంతను అనేసి. నేను బ్యాడ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి మాత్రం, అంటే వాడికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే తిడుతున్నాను, అర్థమైందా? నేను అంటే మంచి చేస్తున్న వాళ్ళకి నేను ఏమీ అనట్లేదు. వాడు ఎప్పుడు వరకు ఎలా చేస్తాడో నేను కూడా అప్పటి వరకు ఇలానే చేస్తాను, ఇంతకన్నా దారుణంగా తిడతాను. మీరు ఎంత చెత్త కామెంట్స్ పెట్టుకున్నా పెట్టుకోండి, నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయను. మీరు ఎలాంటివి పెట్టుకున్నా నాకు ప్రాబ్లం లేదు, పెట్టుకుంటే పెట్టుకోండి అంతే, ఒకటే మాట. సరేనండి, ఇది ఈ వీడియో చేద్దాం అనేసి చేశాను.